మాట్లాడుకుందాం, కలిసి ఉందామా, కలిసి మాట్లాడుకుందామా అంటూ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు గురు శిష్యులు మాట్లాడుకోవడానికి సిద్ధమయ్యారు. ఆరున్న కలుద్దాం, ముఖ్యమంత్రి రేవంత్కు ఏపీ సీఎం చంద్రబాబు లేఖ. విభజన అంశాలపై చర్చించుకుందాం, పరిష్కారాలు గుర్తిద్దామని ప్రతిపాదన. తెలంగాణ సీఎం సానుకూల స్పందన. ప్రజాభవన్లో సీఎం భేటీ ఖరారు. నేడు అధికారులతో రేవంత్ భేటీ. విభజన సమస్యలపై చర్చకు నిర్ణయము. ఇక ఇద్దరు గురు శిష్యులే, ఇద్దరు కూడా ఆ సీమాంధ్రకు సంబంధించినటువంటి సపోర్టుదారులే కావడం మరి ఇప్పుడు చర్చ పైన ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. మరి ఇద్దరు గురు శిష్యులైనటువంటి వీరు ఎవరికి న్యాయం చేస్తారు? ఒకరు ఏపీకి సీఎం అయితే గురువు తెలంగాణకు సీఎం శిష్యుడు. మరి తెలంగాణకు సంబంధించినటువంటి అన్యాయకరమైనటువంటి ఏమన్నా వ్యాఖ్యలు, ఏమైనా నిర్ణయాలు తీసుకుంటారా అనే భయాందోళన అయితే తెలంగాణ ప్రజల్లో అయితే కలుగుతూ ఉంది. అనేక మంది మేధావులు కూడా దాని మీద ఆసక్తికరంగా ఈ చర్చలో ఏమేమి జరుగుతాయి, ఏమేమి నిర్ణయాలు తీసుకుంటారనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. ఇది రేవంత్ రెడ్డికి రానున్నటువంటి రాజకీయ భవిష్యత్తుకు ఈ ఇక్కడ తీసుకునే నిర్ణయాలు బహిర్గతం అయితే మాత్రం ఏ విధంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారనేదే ఆయన రాజకీయ భవిష్యత్తుపై ఆధారపడి ఉంటుందనే రాజకీయ విశ్లేషణ కూడా జరుగుతూ ఉంది. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీకి రంగం సిద్ధమైంది. ఈ నెల ఆరున ఆరవ తేదీన హైదరాబాద్లో రాజ్భవన్లో సమావేశం జరగనుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu దీనిపై స్వయంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు పూర్తయిన సందర్భంగా సందర్భంలో సంబంధిత అంశాలపై ముఖాముఖి చర్చించుకుందామని ప్రతిపాదించారు. ఇందుకు రేవంత్ కూడా అంగీకరించారు. పదమూడు పేజీలో చూద్దాం. ఇక కలిసి ఉందాం అంటారు, కలిసి మాట్లాడుకుందాం, కలిసి ఉందామనే మాట మాట్లాడుతూ ఉన్నారు. దీనిపై మంగళవారం లిఖితపూర్వకంగా తన స్పందన తెలియజేయమన్న చేయనున్నారు. రెండు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల మధ్య ఆవిష్కృతమై ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం అధికారికంగా ఈ సమావేశాన్ని నిర్వహించనున్నారు. ఈ సమావేశానికి ముఖ్యమంత్రితో పాటు రెండు రాష్ట్రాల నుంచి ఇద్దరు చొప్పున సీనియర్ మంత్రులు, సంబంధిత అంశాలు సంబంధించిన సీనియర్ అధికారులు కూడా హాజరవుతారు. ఉమ్మడి రాష్ట్ర విభజన సమయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విభజన చట్టంలో పేర్కొన్న కొన్ని అంశాలు రెండు రాష్ట్రాల మధ్య అపరిష్కృతంగానే ఉండిపోయాయి. ఉమ్మడి సంస్థల మధ్య ఆస్తుల విభజన కూడా పూర్తి కాలేదు. ఈ నేప నేపథ్యంలోనే రేవంత్తో భేటీ chandrababu సిద్ధమయ్యారు. నేను మీ వద్దకు వస్తాను అంటూ భేషజాలను పక్కకు పెట్టి మరీ లేఖ రాశారు. ఈ భేటీకి ముందు chandrababu రెండు రోజుల పాటు ఢిల్లీలో పర్యటించనున్నారు.